Praise the Lord. మానవునికి గొప్ప భాగ్యం ఏమిటి? దేవుడు మానవుని తన స్వరూపంలో చేసి కొంచెము తక్కువగా చేసెను. దేవుడు చల్లపూట ఆదాముతో కలిసి ఏదేను వనములో తిరుగుచుండెను. దేవునితో మాటలాడుట మానవునికి ధన్యత. ఆదాము తప్పు చేసినప్పుడు దేవునిచే శపింపబడినప్పటికీ యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచించెను. పరలోక భాగ్యాన్ని అనుగ్రహించెను. ఆయన సన్నిధిలో గడిపే ధన్యతనిచ్చెను. తండ్రి అని పిలిచే ధన్యత, అర్హత ఇచ్చాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికర్త సువార్తను ప్రకటించుటకు అధికారం ఇచ్చెను. ఆయనను స్తుతించే ధన్యత ఇచ్చెను. దేవదూతలకు క్షమాపణ లేదు. లూసిఫర్ తన హృదయంలో గర్వించిన క్షణంలో పాతాళానికి త్రోసివేసెను. దాని అనుచరులను కూడా పరలోక భాగ్యాన్ని పోగొట్టుకున్నారు. మనకైతే క్షమాపణ ఇచ్చెను. పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగిన ఎడల, నమ్మి విశ్వసించి మారు మనసు పొందితే నిత్య రాజ్య ధన్యత మనకిచ్చెను. ఆమెన్.